హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న టేస్టీ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీ వచ్చేసి కస్టర్డ్ బ్రెడ్ అండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు ఇలా బ్రెడ్తో ఈజీగా చేసి ఇవ్వండి, చాలా ఈజీగా తినేస్తారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని అడుగుతారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి సరిపడా గీ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి మన దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ ఎక్కడ మాడిపోకుండా మెల్లిగా వేయించుకోవాలండి. చూడండి, మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి సరిపడా బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దానిపైన కొద్దిగా గీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఇలా లైన్గా పెట్టుకోవాలండి. ఒకేసారి ఇలా ప్యాన్ పైన 4 అరేంజ్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా ఒక సైడ్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీనిపైన షుగర్ స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఇలా ఒక సైడు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత సెకండ్ వైపు కూడా తిప్పుకొని ఇలాగే కాల్చుకోవాలి. చూడండి, మనకి షుగర్ యాడ్ చేయడం వల్ల బ్రెడ్లోకి మంచి స్వీట్నెస్ వస్తుంది. ఇలా రెండు సైడ్లు బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలండి. ఇలాగే మనకి ఎన్ని బ్రెడ్స్ కావాలంటే అన్ని బ్రెడ్ స్లైసెస్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి ఇలాగే తిన్నా కూడా చాలా బాగుంటాయండి టేస్ట్. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం ముందుగా నేను 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. దీంట్లోకి కాచి చల్లార్చిన మిల్క్ని యాడ్ చేసుకొని ఇలా స్పూన్తో ఉండలేమి ఫామ్ అవ్వకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక అర లీటర్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఈ మిల్క్ని ఒక పొంగు వచ్చేంత వరకు బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాయిల్ అయిన దాంట్లో మనం ముందుగానే కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి చేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఈ కస్టర్డ్ మిశ్రమం గట్టిగా తయారైపోతుంది. అలా కాకుండా ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి. చూడండి, కొద్దిసేపటికి ఉండలేం ఫామ్ అవ్వకుండా ఇలా కన్సిస్టెన్సీ కొంచెం కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి.
ఇలా కొద్దిగా థిక్గా అయిన తర్వాత దీంట్లోకి 3 స్పూన్ల షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా షుగర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇది ఇలా థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందండి. ఇది వేడి మీద ఉంది కాబట్టి ఇలా ఉంది. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా థిక్గా తయారవుతుందండి. దీన్ని చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ కోసం ఒక ప్లేట్ తీసుకొని ఇలా మనం ముందుగానే వేయించి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని కట్ చేసుకోవాలండి. నేను ఇలా ట్రయాంగిల్ షేప్లోకి కట్ చేసుకున్నానండి. మీరు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి అరేంజ్ చేసుకోవాలండి. ఇలా అన్ని స్లైసెస్ లైన్గా పెట్టేసుకున్న తర్వాత దీనిపైన మనం చల్లార్చుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని మొత్తం కవర్ అయ్యేలాగా వేసుకోవాలి. ఇలా మొత్తం కస్టర్డ్ మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మీద ఇలా డెకరేటింగ్లా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల లుకింగ్ వైజ్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా వెంటనే సర్వ్ చేసి ఇవ్వండి, చాలా డెలిషియస్గా ఉంటుంది. చూడ్డానికి ఎంత బాగుంటుందో తినేటప్పుడు కూడా అంతే బాగుంటుందండి. చూడండి, నేను మీకు ఒక ముక్క కట్ చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. పిల్లలు ఏదైనా డిష్ కావాలన్నప్పుడు ఇలా ఈజీగా స్వీట్ చేసి పెట్టండి. అన్నీ ఇంట్లో అవైలబుల్గా ఉండేవే కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న స్వీట్ రెసిపీస్ని చూడడం మాత్రం మర్చిపోకండి. మీ ఎంకరేజ్మెంట్ టేస్టీ వైబ్కి తప్పకుండా కావాలి కాబట్టి టేస్టీ వైబ్ని ఎంకరేజ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.